Asia Cup 2025 ఫైనల్లో భారత్ 20 పరుగులకే 3 వికెట్లు కోల్పోయిన సమయంలో అద్భుతంగా పోరాడి చివరి వరకు క్రీజ్లో నిలిచిన తిలక్ వర్మ టీమిండియాకు విజయాన్ని అందించాడు. ఈ మ్యాచ్ ముగిసిన తర్వాత హైదరాబాద్కు చేరుకున్న తిలక్కు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం లభించింది. కానీ అదే సమయంలో సోషల్ మీడియాలో ఓ ఆసక్తికరమైన చర్చ మొదలైంది. తిలక్ వర్మ అసలు ఏ రాష్ట్రానికి చెందినవాడు? తెలంగాణనా లేక ఆంధ్రప్రదేశ్నా? తిలక్ వర్మ పేరు ఇప్పుడు దేశం మొత్తం మారుమోగుతోంది. ఫైనల్లో అదరగొట్టిన బ్యాటింగ్తో పాకిస్తాన్పై టీమిండియాకు విజయాన్ని అందించిన తిలక్ ఆపరేషన్ తిలక్ అంటూ ఫ్యాన్స్లో సెన్సేషన్ అయ్యాడు. హైదరాబాద్ విమానాశ్రయంలో దిగగానే అభిమానులు ఘన స్వాగతం పలికారు. తిలక్ వర్మ ప్రదర్శనపై ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు స్పందిస్తూ మన తెలుగబ్బాయి అంటూ సోషల్ మీడియాలో అభినందనలు తెలిపారు. ఆయన కుమారుడు మంత్రి లోకేష్ కూడా తిలక్ను అభినందించాడు. తిలక్ కూడా లోకేష్ను అన్నా అని సంబోధించి గిఫ్ట్ ఇస్తానని చెప్పాడు. అదే సమయంలో తెలంగాణ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఇన్స్టాగ్రామ్లో తెలంగాణ బిడ్డ అంటూ పోస్ట్ చేశారు. దీంతో తిలక్ వర్మ ఏ రాష్ట్రానికి చెందినవాడు అన్నది పెద్ద డిబేట్ అయింది. కొందరు నెటిజన్లు తిలక్ వర్మ గుంటూరులో పుట్టాడని, క్రిక్బజ్లో అలా రాసుకున్నాడని అన్నారు. మరి తెలంగాణ బిడ్డ ఎలా అవుతాడు అంటూ ప్రశ్నించారు. అయితే దీనికి కౌంటర్గా మరో వర్గం తిలక్ వర్మ పాత ఇంటర్వ్యూ క్లిప్పును బయటకు తెచ్చింది. ఆ ఇంటర్వ్యూలో తిలక్ వర్మ తానే చెప్తాడు. అయితే మేము ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి రాలేదు. చిన్నప్పటి నుండే మాది మేడ్చల్. అమ్మమ్మ వాళ్ళది మాత్రం భీమవరం. అమ్మా నాన్న ఇక్కడే పుట్టారు. నేను కూకట్పల్లిలోనే పుట్టాను. మా ఫ్యామిలీ ఇక్కడే ఉంటుంది. నాన్న ఎలక్ట్రికల్ వర్క్ చేస్తారు. అమ్మా నాన్న చిన్నప్పుడు అథ్లెటిక్స్ ఆడారు. అన్నయ్య బ్యాడ్మింటన్ నేషనల్ ప్లేయర్. చిన్నప్పటి నుంచే నాకు క్రీడల పట్ల ప్రోత్సాహం లభించింది. 10 ఏళ్ల వయసులోనే క్రికెట్ ట్రైనింగ్ ప్రారంభించాను. మొదట్లో ఫాస్ట్ బౌలర్, కానీ సలాం సార్ సూచనతో స్పిన్ బౌలింగ్కి మారాను. మా వంశం ఠాకూర్. ఇది మా తాత ముత్తాతల నుంచే కొనసాగుతోంది. కాబట్టి తిలక్ వర్మ పుట్టిన ప్రదేశం ఏదన్న దానికంటే ఆయన సాధన, ఆయన ప్రతిభ, ఆయన త్యాగమే ముఖ్యమని అనిపిస్తోంది. అసలు విషయానికొస్తే తిలక్ వర్మ ఆంధ్రోడా తెలంగాణనా అనే ప్రశ్నలు పక్కన పెడితే ఆయన ఒక తెలుగోడు, అంతకంటే మించి ఒక భారతీయుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.